తెలంగాణలో నామినేషన్ల ఘట్టం ముగిసింది. చివరి రోజు పెద్ద సంఖ్యలో నామినేషన్లు దాఖలయ్యాయి. ఏపీలో అసెంబ్లీ స్థానాలకు 3,300కు పైగా నామినేషన్లు వేశారు. ఏపీలో ఎంపీ స్థానాలకు కూడా 600కు పైగా నామినేషన్లు వచ్చాయి. తెలంగాణలో అయితే ఎంపీలకు 600కు పైగా నామినేషన్లు దాఖలయ్యాయి. రేపు నామినేషన్లను పరిశీలిస్తారు. ఈ నెల 29 వరకు నామినేషన్ల ఉపసంహరణకు గడువు ఉంటుంది. మే 13న పోలింగ్, జూన్ 4న కౌంటింగ్. ఏపీ తెలంగాణలో నామినేషన్ల పర్వం ముగిసింది. చివరి రోజు కావడంతో అన్ని పార్టీలకు చెందిన అభ్యర్థులతో పాటు స్వతంత్రులు కూడా పోటాపోటీగా నామినేషన్లు దాఖలు చేశారు. అనుచరులతో కలిసి ర్యాలీగా తరలి వెళ్లి నామినేషన్లు వేశారు. ఇక రేపటి నుంచి నామినేషన్ల పరిశీలన జరుగుతుంది. ఈ నెల 29 వరకు నామినేషన్లను విత్డ్రా చేసుకునే అవకాశం ఉంది. ఆంధ్రప్రదేశ్లో 175 అసెంబ్లీ స్థానాలకు గాను 3,300కు పైగా నామినేషన్లు దాఖలయ్యాయి. 25 పార్లమెంటు స్థానాలకు గాను 600కు పైగా అభ్యర్థులు నామినేషన్లు దాఖలు చేశారు. ఇటు తెలంగాణలో కూడా 17 ఎంపీ స్థానాలకు ఆంధ్ర కంటే ఎక్కువగా, ఆంధ్రలో 25 సీట్లుంటే 600 నామినేషన్లు వచ్చాయి. తెలంగాణలో 17 సీట్లకి 600కు పైగా అభ్యర్థులు నామినేషన్లు దాఖలు చేశారు. సో దాఖలైన నామినేషన్లను రేపటి నుంచి పరిశీలించనున్నారు. సో నామినేషన్ల ఘట్టం ముగిసింది కాబట్టి లేటెస్ట్ అప్డేట్స్ తెలుసుకోవడానికి ఆంధ్రప్రదేశ్ విజయవాడ నుంచి మా ప్రతినిధి ఎంపీ రావు, అలాగే ఎలేందర్ తెలంగాణ హైదరాబాద్ నుంచి మనకు డీటెయిల్స్ అందించేందుకు సిద్ధంగా ఉన్నారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎంపీ రావు, మీ దగ్గరకు వస్తున్నాను. 3,300 నామినేషన్లు 175 స్థానాలకు గాను, అలాగే 600 నామినేషన్లు ఎంపీల కోసం. ఈసీ వీటిని స్క్రూటినీ చేయడం ఇప్పుడే ప్రారంభిస్తుందా, రేపు మొదలు పెడుతుందా? నామినేషన్ల దాఖలు తీరుకు సంబంధించి ఈసీ ఏం చెప్తోంది?
అంటే స్క్రూటినీ ప్రాసెస్ అంతా కూడా రేపు ఉదయం నుంచి ప్రారంభమవుతుంది. ఎక్కడికక్కడ రిటర్నింగ్ ఆఫీసర్స్ కార్యాలయాల్లోని స్క్రూటినీ ప్రాసెస్ ప్రారంభమవుతుంది. అయితే ఇప్పటి వరకు ఈరోజు 3 గంటలతో నామినేషన్ల గడువు ముగిసింది. 3 గంటల లోపు వచ్చి ఆర్ఓ కార్యాలయాల్లోకి వచ్చి వెయిట్ చేస్తున్నటువంటి వారి దగ్గర మాత్రమే నామినేషన్ల స్వీకరణ. ఇంకా ఇప్పటి వరకు మనకు అందుతున్నటువంటి సమాచారం ప్రకారం అయితే రాష్ట్రంలో కొన్ని చోట్ల ముహూర్తాల ప్రకారం కానీ భారీ ర్యాలీలతో కానీ వెళ్ళినటువంటి అభ్యర్థులు ఇంకా కొన్ని చోట్ల ఆర్ఓ కార్యాలయాలకు చేరుకున్నారు, కార్యాలయాల లోపల ఉన్నారు కాబట్టి వారి యొక్క నామినేషన్లు కూడా స్వీకరిస్తారు. స్వీకరించిన తర్వాత ఈ రోజుతోటి నామినేషన్ల ఘట్టం పూర్తయింది. రేపంతా కూడా నామినేషన్ల పరిశీలన ఉంటుంది. నామినేషన్ వేసినటువంటి అభ్యర్థులు దానికి సంబంధించినటువంటి అన్ని రకాల డాక్యుమెంట్స్ అన్నీ కూడా సమర్పించారా, అఫిడవిట్లు సమర్పించారా అనేది లేనిది అన్నీ ఉన్నాయి లేనిది అనేది కూడా పూర్తి స్థాయిలో అన్నీ కూడా పరిశీలిస్తారు. అన్నీ పరిశీలించిన తర్వాత ఎన్నికల కమిషన్ నిబంధనల ప్రకారం అన్ని రకాల పత్రాలు కూడా సమర్పించినట్లయితే వాటిని వ్యాలిడ్ నామినేషన్స్ కింద పరిగణిస్తారు. మిగిలినటువంటి వారిని ఏదైనా ఒకటి అరా డాక్యుమెంట్స్ కనుక సబ్మిట్ చేయనటువంటివి ఉంటే కనుక వాటిని ఇన్వాలిడ్ నామినేషన్స్ కింద కూడా పరిగణిస్తారు. ఆ స్క్రూటినీ ప్రాసెస్ పూర్తయిన తర్వాత రేపు సాయంత్రానికి మొత్తం ఏ నియోజకవర్గంలో ఎంతమంది అభ్యర్థులు నామినేషన్లు వ్యాలిడ్ నామినేషన్లు ఉన్నాయి, ఎంతమంది అభ్యర్థులు బరిలో ఉన్నారు అనేది రేపు సాయంత్రానికి అధికారికంగా ఒక ప్రకటన కూడా చేయనున్నారు. 175 అసెంబ్లీ స్థానాలకు కూడా గత ఎన్నికల్లో ఎప్పుడూ లేని విధంగా భారీగా నామినేషన్లు వచ్చినట్లుగా కూడా ఎన్నికల కమిషన్ అధికారులు చెబుతున్నారు. ఇప్పటి వరకు అయితే 3300కు పైగా నామినేషన్లు వచ్చినట్లుగా చెప్తున్నారు. పార్లమెంటు స్థానాలకు సంబంధించి 600 నామినేషన్లు వచ్చినట్లు చెప్తున్నారు. రేపు నామినేషన్ల పరిశీలన ఉంటుంది. ఈ నెల 29వ తేదీ వరకు కూడా నామినేషన్ల ఉపసంహరణకు గడువు ఉంటుంది. 29వ తేదీ సాయంత్రం ఎన్నికల బరిలో ఎంతమంది అభ్యర్థులు నిలిచారు అనేది ఎన్నికల కమిషన్ అఫీషియల్గా ప్రకటించనుంది.
ఆల్రైట్ ఎంపీరావు, ఎలేందర్, ఇక తెలంగాణ విషయానికి వస్తే ఏమిటి పరిస్థితి? 600 నామినేషన్లు, 25 సీట్లున్న ఆంధ్రలో 600 వచ్చాయి, కానీ 17 సీట్లున్న తెలంగాణలో 600కు పైగా నామినేషన్లు ఎంపీ కోసం దాఖలయ్యాయి. సో వీటి తీరుతెన్ను గురించి ఏం చెప్తున్నారు ఈసీ?
రైట్, ఇది not exactly, ఎందుకంటే ఇప్పటి వరకు నిన్నటి వరకు లెక్క చూసుకుంటే 500 ఎబో క్యాండిడేట్స్ 17 ఎంపీ స్థానాల కోసం నామినేషన్లు దాఖలు చేశారు. ఈరోజు చివరి తేదీ, ఇప్పటికీ కొద్దిసేపటి క్రితమే కంప్లీట్ అయిపోయింది. ఈ రోజు కూడా కొంతమంది స్వతంత్ర అభ్యర్థులు, చిన్న చిన్న పార్టీలకు సంబంధించినటువంటి అభ్యర్థులు కూడా నామినేషన్లు దాఖలు చేశారు. సో అవన్నీ కౌంట్ చేసుకుంటే దాదాపుగా 600 ఎబో క్యాండిడేట్స్ బరిలో ఉన్నట్టు మనకి చాలా స్పష్టంగా అర్థమవుతుంది. అంటే అత్యధికంగా మల్కాజ్గిరి నుంచి 53 మంది నిన్నటి వరకు లెక్క చూసుకుంటే 53 మంది అభ్యర్థులు బరిలో ఉన్నారు, కేవలం ఒక మల్కాజ్గిరి పార్లమెంట్ పరిధిలో నుంచి మాత్రమే. అదేవిధంగా చేవెళ్ళ గమనిస్తే 44 మంది, 45 మంది వరకు ఉన్నారు. భువనగిరి కూడా 40 పైగానే ఉన్నారు. అంటే ఒక 4-5 కాన్స్టిట్యున్సీస్ లెక్క చూసుకుంటే దాదాపుగా 40 మెంబర్స్ కంటే ఎక్కువనే అభ్యర్థులు పార్లమెంట్ బరిలో నిల్చున్నారు. అయితే అత్యల్పంగా ఖమ్మంలో కూడా 20కి పైగా క్యాండిడేట్స్, ఇది కూడా పెద్ద పెద్ద కౌంట్ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ప్రధాన పార్టీలు అందరూ కూడా ఇప్పటికే నామినేషన్స్ దాఖలు చేయడం జరిగింది ర్యాలీగా వెళ్ళి. సో ఈ రోజు కూడా మరికొంతమంది స్వతంత్ర అభ్యర్థులు, అదేవిధంగా రెబల్ క్యాండిడేట్స్ కూడా ఈరోజు నామినేషన్స్ వేస్తున్నామని చెప్పి కొంతమంది ప్రకటించారు, కొంతమంది నామినేషన్స్ కూడా వేశారు. సో ఎగ్జాక్ట్ కౌంట్ రావాలంటే మరికొంత సమయం పడుతుంది. దాదాపుగా 5-6 వరకు కూడా పూర్తి ఎగ్జాక్ట్ మెంబర్స్ ఎవరు నామినేషన్స్ వేశారు, ఎంతమంది వేశారు అనేది మాత్రం చాలా క్లియర్గా తెలుస్తుంది. రేపు స్క్రూటినీ అయిన తర్వాత బరిలో అంటే కొన్ని ఏదైతే పొరపాట్లు చేసిన వాళ్ళు అఫిడవిట్లు నింపడంలో కావచ్చు, సంతకాలు పెట్టే విషయంలో కావచ్చు, నామినేషన్ దాఖల విషయంలో ఎవరైతే తప్పులు చేశారో వాళ్ళ నామినేషన్ తిరస్కరణ గురవుతుంది. కాబట్టి ఆ తర్వాత రేపు ఈసీ క్లియర్గా అనౌన్స్ చేస్తుంది ఎంతమంది ప్రస్తుతానికైతే బరిలో నిలబడ్డారన్న అంశాలకు సంబంధించి వారి సంబంధించి అనౌన్స్మెంట్ అయితే ఉంటుంది. తర్వాత రేపటి నుంచి 29 వరకు కూడా ఎవరైతే తమంతట తాము విత్డ్రా చేసుకోవడానికి సిద్ధంగా ఉన్నారో, బుజ్జగింపుల పర్వం కావచ్చు, లేకపోతే మరే ఇతర కారణాలతో ఎవరైతే వెనక్కి తగ్గుతున్నారో పోటీ నుంచి వాళ్ళ కౌంట్ కూడా 29వ తారీఖున అనౌన్స్ చేస్తారు 5 o'clock తర్వాత. సో దాదాపుగా 29 సాయంత్రం తర్వాత ఎంతమంది బరిలో ఉంటున్నారని మాత్రం చాలా స్పష్టంగా అర్థమవుతుంది. ఇప్పటి వరకు అయితే ఒక 600 మంది వరకు కూడా 17 పార్లమెంటు నియోజకవర్గాలకు సంబంధించి బరిలో ఉన్నారు.
Right.
At the same time cantonment bypoll కూడా తెలంగాణలో జరుగుతుంది. కంటోన్మెంట్కి కూడా దాదాపుగా 13కు పైగా కూడా నామినేషన్లు వచ్చినట్టు ప్రధాన పార్టీలతో కాకుండా మిగతా 10-15 మంది కూడా నామినేషన్స్ వేశారు. వాళ్ళవి కూడా కౌంట్ కొంచెం విత్డ్రా కావచ్చు, స్క్రూటినీలో కట్ అవ్వడం కావచ్చు, ఇలాంటివి జరిగితే దాదాపుగా ఒక 10 మంది వరకు కూడా బరిలో ఉంటున్నారని మాత్రం మనకు స్పష్టంగా అర్థమవుతుంది. ఎగ్జాక్ట్ కౌంట్ మాత్రం ఆఫ్టర్ 29th తర్వాత ఎంతమంది బరిలో ఉంటున్నారని మాత్రం చాలా స్పష్టంగా అర్థమయ్యే ఛాన్స్ అయితే ఉంది.
సో రెండు తెలుగు రాష్ట్రాల్లోనూ భారీగా నామినేషన్లు దాఖలయ్యాయి. ఆంధ్రలో అసెంబ్లీకి 175 స్థానాలకు గాను 3300కు పైగా నామినేషన్లు, అలాగే 25 పార్లమెంటుకు గాను 600కు పైగా నామినేషన్లు ఆంధ్రలో దాఖలైతే, ఇక తెలంగాణలో 17 ఎంపీ స్థానాలకు గాను 600కు పైగా నామినేషన్లు దాఖలయ్యాయి. రేపు స్క్రూటినీ ఉంటుంది. స్క్రూటినీలో కొన్ని అప్లికేషన్స్ డిస్క్వాలిఫై అయ్యే అవకాశం ఉంటుంది. సహజంగా జరిగే ప్రక్రియ అది. 29 వరకు ఉపసంహరణ కూడా టైం ఉంది కాబట్టి 29న ఫైనల్గా ఫ్రేమ్లో ఎవరుంటో అనే క్లారిటీ మనకు రాబోతోంది.